CTV.
కాగజ్ నగర్ ఆర్డీఓ కార్యాలయంలో సోమవారం ఆర్డీఓ సురేష్ ఆధ్వర్యంలో అన్ని పార్టీల నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ త్వరలో జరగనున్న ఎంపీ ఎన్నికల కోసం పోలింగ్ బూత్ సమస్యలు, మార్పులు సూచించాలని కోరారు. ఈ సమావేశంలో డివిజనల్ అడ్మినిస్ట్రేషన్ అధికారి ప్రమోద్, ఆయా పార్టీల నాయకులు, తహసీల్దార్లు పాల్గొన్నారు.
కర్జీ అనే విధంగా చేస్తాం. ఇంతకుముందు కల్వాడ హత్తిని ఏదైతే 284 PS వచ్చేసి దాయగ మండలంలో ఉంది, అది ఏం చేసామంటే అది తప్పుగా పడ్డది. అది మరి అది పేషెంట్ షీట్లో మరి కరెక్షన్ ఏదైతే ఉన్నదో అది మేము మొన్న రెక్టిఫై కూడా చేసినాం, కానీ అది కాలేదు.
అట్లా
హత్తిని అనే వస్తుంది, హత్తిని వేరు, కల్వాడ వేరు.
కాదు సార్, హత్తిని జీపీలోనే కలవడం ఉంటుంది.
వేరు వేరు.
ఇప్పుడు కలవడం వేరే.
జీపీ ఒకటి కానీ రెండు జీపీల
కల్వాడ వేరే.
అంతకుముందు కలవడ
కల్వాడ ఏం చేసినామంటే పోలీస్ స్టేషన్ అదే లొకేషన్ మారుస్తలేము, ఏరియాను మారుస్తలేము, ఓన్లీ ఆ బోర్డెల్లి కూడా గుండెపల్లి వచ్చేసి చింతలమారపల్లి,
మధ్యలో 2 కిలోమీటర్ డిఫరెంట్ ఉంటుంది. పేరు చేంజ్ తప్పు పడ్డది.
పెంచికల్పేట.
పెంచికల్పేట, కమార్ఖాన్ గుండెపల్లి నుంచి గుండెపల్లిగా మారుస్తుంది. గుండెపల్లి విలేజ్ లొకేషన్కి వస్తుంది. ఆ విధంగా ఫార్మాట్ 3లో 25 కొత్త పోలింగ్ స్టేషన్స్ వేరియస్ రీజన్స్ వల్ల మేము మారుస్తున్నాం. గతంలో మేము మార్చడానికి అవకాశం లేకుండే, ఆ తక్కువ టైం ఉండదు కాబట్టి మనకు ఉన్నట్టు సిర్పూర్.
అదొకటి అవకాశం ఏమైనా ఉంటే చేసుకున్నట్టు ఉంటుంది.
అంతా సంకోచిపోతున్నారు. ఓకే, అది అవకాశం ఉంటేనే అవకాశం
ఇది దగ్గర అదే అట్లా అవకాశం ఉంటేనే అంటున్నా కదా.
మెజార్టీ అదే అవకాశం ఉండకపోవచ్చు, ఎందుకంటే ప్రైవేట్ కాబట్టి
నేను ఆ రోజు కూడా అనలేదా మీకు? అదే వాళ్ళు చూస్తారు ఇక. అది మనం చెప్పడం మన ధర్మం. ఆ పిఎస్ కూడా కొంచెం బాగా బాగుంటుంది, ఆ రూమ్ పెద్దగా ఉంటుంది, హాలు.
వీలైతే లేదు, ఇంకో 5 నిమిషాలు. ఎక్కడ ఎక్కడ అయిపోయాయి కాబట్టి
అసెంబ్లీ ఒకటి ఎక్సెల్ స్కూల్ని బాలభారతిని అంతా బైఫర్కేట్
ఇంకా మీ దృష్టిలో ఇంకేమైనా ఉంటే చెప్పండి, చూద్దాం అయిపోలేదు.
లేదు లేదు.
ఈ ఎన్జిఓస్ కాలనీ జీపీలో ఉన్నాయి సార్. ఎన్జిఓస్ కాలనీ జీపీ కొన్ని ఉంటే బురదగూడలో పోయినాయి, బురదగూడ ఇక్కడ ఎన్జిఓస్ కాలనీ వచ్చింది.
ఈ మన 127 PS number ఎంత అది?
లేదు, 111 111 110 111.
వీళ్ళు ఏం చేసిండ్రంటే ఎన్జిఓస్ కాలనీ పోయి చారిధాములు వేసిరా వీళ్ళు.
లేదే, బురదగూడ.
బురదగూడెం పోయి ఓట్లు వేసిండ్రు. చాలా డిస్టెన్స్.
మళ్ళీ బురదగూడ వాళ్ళు ఇక్కడ వచ్చేసింది కొంతమంది అక్కడ వాళ్ళు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ వాళ్ళు అక్కడ ఉన్నారు.
అందులో కొన్ని మార్పేసారు.
110 111 110 ఎంపీపీఎస్ బోర్గా ఉంది.
110.
అదే బోరిగాం అంటే బురదగూడ జీపీ, రెవెన్యూ విలేజ్ బోరిగాం మనకు.
అదే బోరిగాం, రెండింటి కూడా బోరిగాం పేరు ఉంది కానీ కొత్తగా
జీపీ వచ్చేసి బురదగూడ. ఈ ఎన్జిఓస్ నుంచి వచ్చి అక్కడ ఓట్లు వేసారు. ఒక 100-110 మంది వచ్చింది.
ఇప్పుడు అలా యాక్చువల్గా ఎన్జిఓస్ ఏపీఎస్ రావాలి వాళ్ళు.
ఎన్జిఓ కాలనీ బోరిగాంలోనే ఇంకో పిఎస్ ఉంది చూడండి, దానికి రావాలి.
111.
111 110 ఆ రెండిట్ల.
అది ఈ వీళ్ళని ఇక్కడ షిఫ్ట్ చేయాలి.
ఇప్పుడు ఈ 1.
ఎంతమంది ఉంటారు వాళ్ళు?
CTV.